ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలోని స్థానిక శ్రీ పట్టాభిరామస్వామి ఆలయంలో దసరా శరన్నవరాత్రుల ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో కొనసాగుతున్నాయి. ప్రతిరోజు భిన్న భిన్న రూపాలలో అమ్మవారు అలంకరించబడి భక్తులకు దర్శనమిస్తూ అనుగ్రహం కురిపిస్తున్నారు. నవరాత్రుల నాలుగవ రోజు అయిన శుక్రవారం నాడు అమ్మవారు కాత్యాయని దేవి అలంకరణలో భక్తులకు ప్రత్యక్షమయ్యారు. సందర్భంగా ఆలయం అర్చకులు కట్ట సతీష్ శాస్త్రి వేద మంత్రోచ్చరణల మధ్య శాస్త్రోక్తంగా పూజలు, హోమాలు నిర్వహించారు. రాచర్లకు చెందిన గోపవరం రంగస్వామిరెడ్డి దంపతులు, శంకర్రెడ్డి దంపతులు ఈరోజు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించే ఘనతను పొందారు. పూజా కార్యక్రమం అనంతరం అర్చకులు అమ్మవారికి హారతిచ్చి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం ప్రాంగణం జయ జయ కాత్యాయని మాత అంటూ భక్తుల నినాదాలతో మారుమోగింది. కార్యక్రమంలో ఆలయం చైర్మన్, వైస్ చైర్మన్, కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు పాల్గొని భక్తులతో కలిసి అమ్మవారి సేవలో నిమగ్నమయ్యారు. ఆలయం ప్రాంగణానికి భక్తుల రాకపోకలతో ప్రత్యేక చైతన్యం నెలకొంది. అమ్మవారి అలంకరణను దర్శించిన భక్తులు ఆనందోత్సాహాలతో తీర్థ ప్రసాదం స్వీకరించి కాత్యాయని దేవి కరుణా కటాక్షాలను పొందారు.